నమస్తే, నేను Padala Goutham. ఇది కొబ్బరిలో తెల్ల దోమ నివారణకు సున్నం బెల్లం ద్రావణము స్ప్రే చేస్తున్నాము. దీని గురించి చిన్న వీడియో తీశాను, అది చూడండి.
వ్యాపారం తెగులు చాలా
తెల్ల దోమ నివారణకు సున్నం బెల్లం ద్రావణం స్ప్రే చేశాము. ఈ అంతా ఇలా ఈ మాదిరిగా చనిపోయింది.
ఒక ప్యాకెట్ ఆ చెట్టుకెళ్ళిపోయింది.
కొబ్బరిలో తెల్ల దోమ సమస్య చాలా ఉండేది. చెట్లన్నిటి కూడా ప్రతి చెట్టుకు ఈ తెల్ల దోమ రావడమే కాకుండా ఆకుల వెనకాల అన్ని ప్యాచెస్ ఉండేది. ఇక్కడ చూడండి, ఈ నల్లగా కనబడుతున్నాయి కదా, చనిపోయినాయి. అయితే మాకు ఇది స్ప్రే చేసిన తర్వాత ఎక్కువ సమయం లేదు, ఒక గంటలోపే వర్షం పడ్డది. అయినా అని ఎఫెక్టివ్గానే చనిపోయినాయి. నల్ల నల్లగా చుక్క మాదిరిగా ఉండి చుట్టూ తెల్లగా ఉంది కదా, ఆ లోపల పురుగు అనేది, పిల్ల పురుగు అనేది అంతా చనిపోయింది. దీనికి ముఖ్యంగా మేము సింపుల్గా ఏం చేసామంటే ఒక 200 లీటర్కు 2 కిలోల బెల్లం, 2 కిలోల సున్నం, 1 కిలో దొడ్డు ఉప్పు, తర్వాత 5 కిలోల వేపాకులు తీసుకొని రసం తీసినాం. అంటే ఉడకబెట్టినాం. అది దంచి చేయాలంటే ఎక్కువ టైం పడుతుందని చెప్పి ఉడకబెట్టి ఆ కషాయం కలుపుకున్నాం. సున్నం ముందుగాలే నీళ్ళల్లో కలిపేసి వడగట్టి ఆ నీళ్ళను కూడా డ్రమ్మంలో కలుపుకున్నాం. తర్వాత ఇది మొత్తం తడిచేలాగా స్ప్రే చేసినాం. మాకు ఈ స్ప్రే చేసిన గంట కూడా కాకముందే వర్షం పడి అంతా పోయింది.
ఇదంతా కొట్టిందంతా వేస్ట్ అయిందని అనుకున్నాం, కానీ ఈరోజు చూస్తే ఇవాళ మూడవ రోజు అంతటా కూడా చనిపోయి ఉంది. పురుగు అనేది నల్లగా అయింది. ఇది మన ఆకుల వెనకాల ఒక రౌండ్ సర్కిల్ మాదిరిగా వచ్చేస్తుంది. ఇక్కడ కొంత పురుగు ఉన్నది, ఇది కూడా నల్లగా కనబడుతుంది, ఇది కూడా చనిపోతుంది. ఇది ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా సర్కిల్స్ చేస్తూ ఉంటుంది. ఇది దాదాపు అన్ని చెట్లలో కనబడుతుంది. తెల్లదోమ అనేది ఇట్లా సర్కిల్ చేయడం అనేది అరటిలో కనబడుతుంది, అవకాడోలో ఉన్నది, మామిడిలో ఉన్నది, అన్నిట్లో కూడా ఆకుల వెనకాల ఈ మాదిరిగా చేస్తూ ఉన్నది. తర్వాత రసం పీలుస్తూ పోతుంది, చెట్టు అంతా ఆకులన్నీ ఎండిపోతుంది. ఇక్కడ కూడా మీరు చూడండి, నల్లగా కనబడుతుంది. నల్లగా మీకు చిన్నగా చుక్క మాదిరి ఉండి చుట్టూ తెలుపు ఉన్నది. ఇక ఇక్కడ కూడా ఇవన్నీ చనిపోయినాయి, అది కనబడతలేదు. 1 మినిట్. ఇక చూడండి, ఇక్కడ గాలి వస్తుంది, స్పష్టంగా ఉండడం లేదు. నలుపు రంగు చుక్కలాగా ఉండి చుట్టూ తెలుపు ఉంది. అది మా పిల్ల పురుగు అనేది అందులోనే చనిపోయింది. అది ఇంకా కూడా ఉన్నది దోమ. అయితే సగం తోటకు కొట్టినాం, సగం తోటకు ఇంకా కొట్టాల్సింది ఉన్నది. ఈలోపు వర్షం పడితే ఆపేసినాం. ఈరోజు మూడవ రోజు. ఇప్పుడు మళ్ళీ తిరిగి అన్ని చెట్లకు కూడా కొడుతున్నాం. ఎందుకంటే అది కొట్టిన గంట తర్వాతనే వర్షం పడి అంత డిస్టర్బ్ అయింది. అయినా కానీ చాలా వరకు పురుగు అనేది అందులోనే చనిపోయింది. ఇక్కడ కూడా చనిపోయినాయి మీకు కనబడుతున్నాయి ఇక్కడ. ఇది వారానికి ఒక స్ప్రే చొప్పున 2 స్ప్రేలు కనుక చేసుకుంటే మనకు ఈ సమస్య అనేది నివారణ అవుతుంది. ఈ తెల్లదోమ అనేది ఒక కొబ్బరిలోనే కాదు, అన్నిట్లా వస్తూ ఉంది. అంటే ఇలా వైట్ ప్యాచెస్ రావడం, దోమ తయారు కావడం, అంతా రసం పీల్చడం, దాంతోనే ఆకులన్నీ ఎండిపోయి రాలిపోతూ ఉన్నాయి. అసలు చెట్టుకు అదే అలాగే వదిలితే చెట్టు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. రసం పీల్చిన తర్వాత ఇక అందులో ఏముండదు. నేను ఇది తయారు చేసే విధానం చెప్తాను క్లియర్గా, మీరు అదే ప్రకారంగా తయారు చేసుకొని వాడండి. వాడినట్లయితే మీకు 100% నివారణ అనేది జరుగుతుంది. తెల్లదోమ అనేది నివారణ జరుగుతుంది.
నమస్తే, నేను Padala Goutham. ఈ కొబ్బరి చెట్లలో ముఖ్యంగా తెల్లదోమ సమస్య అన్ని ప్రాంతాలలో ఉన్నది. అయితే ఈ తెల్లదోమ అనేది తర్వాత ఈ కొబ్బరి ఆకుల వెనకాన ఒక ప్యాచ్ లాగా వస్తుంది, ఒక రౌండ్ సర్కిల్గా ఓ ప్యాచ్ ఉంటుంది. దాంట్లో అన్ని గుడ్లు పెడుతుంది. తర్వాత తెల్లదోమ వెళ్ళడం, ఆ మొత్తం రసం పిలవడం, దాని ద్వారా కొమ్మలన్నీ ఆకులన్నీ ఎండిపోతాయి. చెట్టు చూడడానికి చనిపోతున్న చెట్టులాగా కనబడుతుంది. అయితే ఈ సమస్య ఒక కొబ్బరి తోటలలోనే కాదు, దాదాపు ప్రతి దానిలో కూడా ఈ సమస్య కనబడుతుంది. ఇది అన్ని తోటలలో కూడా ఆకుల వెనకాలనే రౌండ్ సర్కిల్ లాగా ఉండడం, గుడ్లు పెట్టి పిల్లలు చేయడం, ఈ రసం పిలవడం, ఇదంతా ఉన్నది. ఇది అవకాడోలో ఉన్నది, తర్వాత అరటిలో కనబడుతుంది మా దగ్గర, మామిడిలో ఉన్నది, కోకో పంటలలో కూడా చూశాను, తర్వాత వక్క పంటలో కూడా ఇది ఉంది. అయితే ముఖ్యంగా ఏంటంటే మన కొబ్బరి చెట్ల మీద కనబడుతుంది. తర్వాత మిగతా అన్ని పంటలలో కూడా ఈ నిమ్మ చెట్లల్లో, బత్తాయి చెట్లల్లో కూడా ఇది కనబడుతుంది. ప్రతి దానిలో ఇది సమస్య ఉన్నది. ఇది నివారణకు ఒక చిన్న పద్ధతి మేము పాటించాము. దాంతో మాకు 100% ఆ దోమ అనేది నివారణ అయింది. కాబట్టి మిగతా రైతు సోదరులు కూడా ఇది పాటించి వాళ్ళు కూడా వాళ్ళ తోటలను కాపాడుకోవాలని చెప్పి ఈ పద్ధతి మీకు చెప్తున్నాను. ఇది దీనికి కావాల్సింది 200 లీటర్ల నీళ్లు. అందులో మీరు ముందుగా 2 కేజీల బెల్లం పొడి చేసి పానకం లాగా చేసి కలపండి. అందులోనే ఒక 10 లీటర్ల ఆవు మూత్రం కలపాలి. తర్వాత 5 కేజీల వేపాకు అంతటా దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు. అది దంచి రసం తీసి ఆ రసం కూడా కలపాలి. తర్వాత ఇందులో సున్నం అయితే రాళ్ళ సున్నం వాడితేనే బాగుంటుంది. రాళ్ళ సున్నం ఒక 1.5 కిలోల వరకు సరిపోతుంది. కొబ్బరి పెద్ద చెట్లకైతే 2 కిలోల వరకు కూడా వాడచ్చు. చిన్న చెట్లు కానీ మిగతా పంటలు అంటే ఈ అవకాడో కానీ, తర్వాత ఈ అరటి, మామిడి ఇలాంటి వాటిలలో అయితే కేజీన్నర సున్నం కలుపుకుంటే సరిపోతుంది. ఇది కేజీన్నర రాళ్ళ సున్నం ఏంటంటే ఒకరోజు ముందుగానే దీన్ని నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవాలి. కనీసం 10 లీటర్ నీళ్ళల్లో దీన్ని నానబెట్టండి. మరుసటి రోజు ఈ ద్రావణంలో కలపాలి. ఈ ద్రావణం అంటే 200 లీటర్ల నీటిలో 2 కేజీల బెల్లము, 5 కేజీల వేపాకుల నుంచి తీసిన రసం, తర్వాత 10 లీటర్ల ఆవు మూత్రం ప్లస్ ఈ సున్నం ద్రావణం. ఇది కలిపిన తర్వాత చివరగా ఇందులో దొడ్డు ఉప్పు, అంటే మన సముద్రం ఉప్పు అంటాం కదా, గల్ల ఉప్పు అని కూడా అంటారు. అది ఒక 750 నుంచి కేజీ వరకు కలపచ్చు. అయితే చిన్న చెట్లు ఇతర పంటలకు అయితే 750 గ్రాములు సరిపోతుంది. పెద్ద కొబ్బరి తోటలకైతే కిలో వరకు కలుపుకోవచ్చు. దీన్ని కలిపి బాగా కలిపిన తర్వాత ఉదయం 9 లోపు, సాయంత్రం అయితే 4 తర్వాత దీన్ని మీరు స్ప్రే చేసుకోండి. మళ్ళీ తిరిగి వారం లేదా 10-15 రోజుల లోపు మళ్ళీ రెండో స్ప్రే చేసుకోండి. మీకు రెండు స్ప్రేలల్లో 100% ఇది సమస్య అనేది లేకుండా పోతుంది. దీంతో పాటు ఈ మైట్స్ అంటే ఈ త్రిప్స్, మైట్స్ ఇవన్నీ కూడా లేకుండా పోతాయి. కాబట్టి రైతు సోదరులు ఈ విధానం పాటించి లాభం పొందాలని చెప్పి కోరుతున్నాను. ఇది వాడిన రైతులు మీ అనుభవాలను కూడా మాకు కామెంట్ రూపకంగా కానీ వాట్సాప్లో కానీ చేసినట్టయితే ఇతర రైతులకు కూడా ఉపయోగపడేలాగా నేను తిరిగి మళ్ళీ ఇంకో వీడియోలో ఇతర రైతు సోదరులకు కూడా తెలియజేస్తాను.
డాక్టర్ కిషన్ చందర్ గారి NWDCలో కూడా సున్నం ద్రావణం కలిపి వాడినప్పుడు మంచి ఫలితాలే ఉంటున్నాయి. అయితే మేము అంటే వేరే రైతు వాడాడు, నేను అది కూడా వీడియో మీకు పెడతాను. నరసింహారెడ్డి గారు అని చెప్పేసి హనంకొండ దగ్గర రైతు. ఆయన కొబ్బరి తోటలో వాడినప్పుడు ఏంటంటే అతనికి కొబ్బరి చెట్లల్లో పూత కాపు నిలవకపోయేది. అలాంటిది అవన్నీ కూడా నిలిచి కాయలు కూడా బాగా కాస్తున్నాయి. అయితే అది వాడినప్పుడు కూడా ఏంటంటే మామిడి తోటలో మేము మొదటిసారి వాడినప్పుడు మాకు ఈ మామిడి తోటలలో మనకు ఈ తేనెమంచు పురుగు అనేది రాలేదు. పూత పిందె కూడా బాగా నిలిచి అప్పుడు కాపు కూడా బాగా వచ్చింది. మీరు ఇది కూడా ట్రై చేయొచ్చు. ఒకవేళ ఇవన్నీ కాదు అనుకుంటే మీరు డాక్టర్ కిషన్ చందర్ గారి NWDC new waste decomposer కూడా మీరు ట్రై చేయొచ్చు. అది కూడా బాగా పనిచేస్తుంది. ఆయన నరసింహారెడ్డి గారిని నేను వీడియో పంపించమన్నాను, అది వచ్చిన తర్వాత అది కూడా మీకు పంపిస్తాను, అంటే ఇందులో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
ధన్యవాదాలు.